Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారంని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీకు నోరు బాగాలేనప్పుడు, ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా నోటికి కారంగా రుచిగా కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారంని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. పట్టెడన్నం కూడా ఇట్టే తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని రెండు పెద్ద వెల్లుల్లిపాయలని ఈ విధంగా రెబ్బలుగా చేసుకొని వేసుకోవాలి. పొట్టు ఏం తీయాల్సిన అవసరం లేదండి, ఇలానే వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు రుచి అనేది బాగుంటుంది, తగులుతూ ఉంటుంది మనకి వెల్లుల్లి అనేది తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయాక నాలుగు పెద్ద సైజు ఆనియన్స్ని ఈ విధంగా బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ మనం ఆల్రెడీ వెల్లుల్లిపాయ కారంలో వేసాం కాబట్టి దీంట్లో కొంచెం తక్కువ వేసుకుంటే అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఆనియన్ బాగా వేగిన తర్వాత ఇలా మధ్యలో గ్యాప్ పెట్టేసి ఈ విధంగా ఆనియన్ని సైడ్స్కి వేసేసుకోవాలి. మధ్యలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఫోర్ ఎగ్స్ని ఈ విధంగా పగలగొట్టుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ తీసుకున్నాను, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క ఎగ్కి ఒక్కొక్క ఆనియన్ తీసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా లోపల ఎగ్స్ వరకే బాగా మిక్స్ చేసుకోవాలి, ఆనియన్ కలవకుండా. ఇలా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఉడికిచ్చామంటే ఒకవైపు మొత్తం కూడా బాగా వేగుతుంది. పైన కొంచెం మిరియాల పొడిని కూడా వేసేసి ఇంకో వైపుకు కూడా ఈ ఎగ్ని తిప్పుకోవాలి. ఇంకో వైపుకు కూడా తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిచ్చారంటే రెండు వైపులా కూడా ఎగ్ అనేది చక్కగా ఉడికిపోతుందండి. మీకు ఈ విధంగా కష్టంగా అనిపిస్తే పక్కన వేరే ప్యాన్ మీద సపరేట్గా ఎగ్ వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కలిపేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలా ఎగ్ రెండు వైపులా కూడా బాగా వేగిన తర్వాత కొంచెం మీడియం సైజుగా ముక్కల్ని చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజుగా ముక్కలు చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందే ఆనియన్ని మిక్స్ చేసేసామంటే అది మనకి ఎగ్ బుర్జీలాగా అయిపోతుంది. కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం తిన్న టేస్ట్ అయితే రాదండి. సో ఇలా ఉండాలంటే ఈ విధంగా ఎగ్ అనేది కొంచెం పెద్ద సైజు ముక్కలుగా చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లిపాయ కారం కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం వేసేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి కారం చూసుకొని ఎంత కావాలో అంత వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయ కారం కోడిగుడ్డులోకి బాగా కలిసిపోయేలాగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. ఇలా బాగా కలిపేసిన తర్వాత మరొకసారి మూత పెట్టేసి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించామంటే వెల్లుల్లిపాయ కారం అనేది చక్కగా ఉడికిపోతుంది. మనకి పచ్చివాసన కూడా రాకుండా ఉంటుంది. వెల్లుల్లి కూడా కొంచెం బాగా ఉడుకుతుందండి. ఇలా బాగా కంప్లీట్గా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. అంత బాగుంటుంది వేడి అన్నంలో తింటే. తప్పకుండా మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.